ఇప్పుడు జాబ్ అమ్మాయికి లేకపోతే అబ్బాయిలు చేయట్లేదా? అలాగే అబ్బాయిలకి లేనప్పుడు అమ్మాయిలు చేస్తారు. సో, దాంట్లో తప్పేం లేదు. ఎవరు ఇన్‌సెక్యూర్‌గా ఫీల్ అవ్వాల్సింది లేదు ఇందులో.
సో అక్క, ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, బయట చాలామంది ఈ రిలేషన్షిప్స్లో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కానీ, ఇన్సెక్యూరిటీ కానీ, వైఫ్ ఎక్కువ ఎర్న్ చేస్తుంటే హస్బెండ్కి నచ్చకపోవడం, లేదా అది పిల్లల మీద చూపించడం, ఇలాంటివి మనం అన్నీ చూస్తుంటాం. లైక్ మీ ఒపీనియన్ ఏంటి దాని మీద? అండ్ మోర్ ఓవర్ అది సొసైటీ కూడా ఈ డిస్క్రిమినేషన్ ఏదైతే ఉంటుందో, వైఫ్ ఎక్కువ ఎర్న్ చేస్తే ఈ హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ వైఫ్ని ఏదో అట్లా అనడము, ఆవిడ బయటికి వెళ్తే ఇది నచ్చకపోవడం ఇంకా ఉంది మన దగ్గర.
ఆ! అవును. అవును.
సో మీ ఒపీనియన్ ఏంటి దానిపైన?
అంటే ఇవి అంటే ఇన్‌సెక్యూరిటీస్ అవన్నీ I understand. ఎందుకంటే మనకి సొసైటీలో ఎలా పెంచారంటే అబ్బాయిలు have to go and work, they have to go, they have to achieve, they have to be something great, they can't be vulnerable, ఏడవకూడదు. పడిపోకూడదు. కింద పడిపోయినా దెబ్బ తగిలితే కూడా ఏడవకూడదు. అమ్మాయిలు ఏడవచ్చు. అమ్మాయిల్ని ప్యాంపర్ చేస్తారు. అబ్బాయిల్ని నువ్వు అబ్బాయి నీకేం పో అని అనేసి అని, అంటే నువ్వు అబ్బాయి రేపు ఎర్న్ చేయకపోతే నీకు పెళ్ళి ఎలా అవుతది? See, all this is earning, earning, earning అనేది పెట్టేసేసి అబ్బాయిలకే అది రెస్పాన్సిబిలిటీ అన్నట్టు పెట్టేశారు. అలాగే ఏమైపోయింది, ఆ అమ్మాయిలకి కూడా అలాగే ఒక రెస్పాన్సిబిలిటీ పెట్టేశారు. ఇంట్లో నువ్వే చూసుకోవాలి. Your family only have to take. అంటే of course you have to. ఇప్పుడు ఏమైందంటే అది ఫర్ ఎ గుడ్ రీజన్ పెట్టారు. బట్ ఏమైపోయిందంటే ఇది అది స్టీరియో టైప్‌లో చేసేసుకొని, అంటే ఒక్కొక్కరి సిచ్యువేషన్ ఒకటి. Sometimes when they both are working, ఒకళ్ళకి జాబ్ ఉండకపోవచ్చు. ఇంకొకళ్ళకి జాబ్ ఉందనుకోండి, తప్పేముంది? ఫ్యూ మంత్స్ ఉండదు. తర్వాత మళ్ళీ తెచ్చుకుంటారు. ఎవరు ఊరికనే కూర్చోవాలని అనుకోరు కదా! ఇప్పుడు అమ్మాయిలే ఊరికనే కూర్చోవాలనుకోవట్లేదు. అలా అబ్బాయి ఎందుకు కూర్చుంటారు? సో, ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ ఉంటే తప్పేమిటి? There is nothing wrong. As long as ఇద్దరూ ఒక ఫ్యామిలీకి కాంట్రిబ్యూట్ చేస్తూ వెళ్తున్నారు ముందుకి. అది ఎవరు ఎక్కువ, ఎవరు తక్కువ, అసలు ఎక్కువ తక్కువ ఎందుకొస్తుంది? బోత్ are equal అనేది మనం రోజు అనుకోవాల్సింది పోయి ఎక్కువ తక్కువ అసలు రాకూడదు. ఎవరికైనా సరే, it can be a girl or a boy. So, అది మ్యారేజ్‌లో అయినా సరే, అది చిన్నప్పటి నుంచి కూడా అది కొంతమంది ఫ్యామిలీస్‌లో అబ్బాయిల్ని ఎక్కువ చేయడం. ఓహ్! నువ్వు వాడికేంటి, వాడికి వాడు పర్వాలేదు, నువ్వు అలా, లేకపోతే నువ్వు వెళ్ళిపోతావు ఇంట్లోంచి. అమ్మాయిని కూడా అలాగే, నువ్వు వెళ్ళిపోతావు ఇంట్లోంచి నువ్వు, అందుకని నీకు నేను ఎక్కువ ఏం చేయక్కర్లా అన్నట్టుగా థాట్ అలా.
ఇది కొంచెం మనం కట్ డౌన్ చేయాలి. పేరెంట్స్ వైస్ మన పిల్లలకి మనం చెప్పేటప్పుడు.
అందుకనే raise them equally. Both have to take good and bad and both have to Sacrifice when time comes. అంటే ఇప్పుడు జాబ్ అమ్మాయికి లేకపోతే అబ్బాయిలు చేయట్లేదా? అలాగే అబ్బాయికి లేనప్పుడు అమ్మాయిలు చేస్తారు. సో, దాంట్లో తప్పేం లేదు. ఎవరు ఇన్‌సెక్యూర్‌గా ఫీల్ అవ్వాల్సింది లేదు ఇందులో. సో, ఎవరు ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు అని ఎవరి క్యాలిబర్ మీద ఉంటుంది. సో, అది కూడా కంపారిజన్ లేదు. So, sometimes in a business also some businesses run well in certain season. ఒక సీజన్‌లో బాగా వెళ్తుంది. ఇంకో సీజన్‌లో వెళ్ళదు. సో, that means ఏంటి దాంట్లో ఇప్పుడు ఎవరిది మిస్టేక్? గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు కొన్నిసార్లు పాలిసీస్ మారుతాయి. పాలిసీస్ మారినప్పుడు ఏవేవో అవుతాయి. So, lot of things why it happens. So, దాన్ని పట్టుకొని ఇన్‌సెక్యూరిటీ ఫీల్ అయిపోయి ఎవరిని, ఎవరిని, ఎవరిని బ్లేమ్ చేయక్కర్లేదు. అసలు ఫైనాన్సెస్ అనేది జస్ట్ టు సర్వైవ్ అంతే. Why are we bringing that as a great thing? నేను సంపాదించాను కాబట్టి నువ్వు గ్రేట్ ఎలా అవుతావు? You can't. నువ్వు సంపాదించలేదు కాబట్టి నువ్వు not anything less. So, అది ఫస్ట్ పెట్టుకుంటే then ఈ ప్రాబ్లమ్ ఉండదు. Actually insecurities due to finances అనేది మనకి ఎక్కువ ఉంది.
ఎక్కువ.
అది మానుకోవాలి.
కంట్రోల్ చేసుకోవాలి.
యాహ్! ఫైనాన్సెస్ ఏంటంటే మనం తినడానికి, మనం సంతోషంగా ఉండడానికి, ఇంకా ఎక్కువ ఉంటే లగ్జరీగా ఉండడానికి. అదే జీవితం అయిపోయింది. ఇప్పుడు రోజు పరిగెడితే నేను పొద్దున్నుంచి ఎళ్ళి పరిగెట్టి నేను ఎర్న్ చేయాలి, నేనేం చేయాలి, నేనేం చేయాలి అనే దాంట్లో ఉంటున్నాం. Which is good. నేనేం దాన్ని తప్పు అనట్లేదు. బట్ దాన్ని పెట్టుకొని మిగతా రిలేషన్‌షిప్స్ అన్నీ పాడు చేసుకోవడం not good.